దేశంలో విద్యుత్తుకు సంబంధించి రికార్డు స్థాయిలో విద్యుత్ ఉత్పత్తి జరుగుతూ ఉంది. 500 గిగావాట్స్ పవర్ జనరేషన్ దేశంలో ఈరోజు జరుగుతుంది. దాంట్లో 74% థర్మల్ పవర్ ద్వారా మా మినిస్ట్రీకి సంబంధించినటువంటి కోలు ఆధారితమైనటువంటి థర్మల్ స్టేషన్స్ లో పవర్ జనరేషన్ జరుగుతా ఉంది. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇది విద్యుత్ ఉత్పత్తిలో హైయెస్ట్ ప్రొడక్షన్ ఈరోజు దేశంలో ఉంది. మా థర్మల్ పవర్ స్టేషన్లలో విద్యుత్ ఉత్పత్తి ఆపాల్సిన పరిస్థితి ఏర్పడింది. అంత ఎక్సెస్ పవర్ ఈ రోజు అందుబాటులో ఉంది. దాని కారణంగా మా కోలు బొగ్గు ఏదైతే ఉందో అది 11 నుంచి 16 రోజుల స్టాక్ ఉండాలి రెగ్యులర్ గా. అది కోల్ మైన్స్ దగ్గర గానీ, పవర్ జనరేషన్ కంపెనీస్ దగ్గర గానీ, లేక ట్రాన్సిట్ లో గానీ. కానీ ఈ రోజు 22 రోజులకు సంబంధించినటువంటి కోలు స్టాక్ ఉంది. కోల్ స్టార్ట్ చేయడానికి కంపెనీలో గానీ ప్లేస్ లేని కారణంగా ఈ రోజు కోల్ కూడా ప్రొడక్షన్ స్లోగా కొద్ది కొద్దిగా ఉన్నటువంటి స్టాక్ ను దృష్టిలో పెట్టుకుని, యూసేజ్ ను దృష్టిలో పెట్టుకుని మరి కోలు ప్రొడక్షన్ కూడా ప్రత్యామ్నాయం లేక తగ్గించాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఆ రకంగా విద్యుత్ ఉత్పత్తి థర్మల్ పవర్ స్టేషన్స్ అదే విధంగా రిన్యూవబుల్ ఎనర్జీలో మరి అత్యద్భుతంగా జరుగుతా ఉంది. కేంద్ర ప్రభుత్వము మనకందరికీ తెలుసు, PM Kusum అనేటువంటి స్కీమ్ ద్వారా రైతుల వ్యవసాయ పంపు సెట్లలో కూడా సోలార్ పంప్ పెట్టాలనేటువంటి స్కీమ్ తీసుకురావడం. దీని కారణంగా మారుమూల ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతులు చాలా పెద్ద ఎత్తున పోల్స్ వేసుకొని వైరింగ్ చేసుకొని ట్రాన్స్ఫార్మ్ చేయాల్సినటువంటి ఇబ్బంది ఉండదు, ఖర్చు ఉండదు. చిన్న చిన్న రైతులు కూడా, చిన్న కమతాలు కూడా ఐసోలేటెడ్ ఏరియాలో ఉన్నప్పుడు ప్రభుత్వము అక్కడికి కరెంట్ కి సంబంధించినటువంటి పోల్స్ ఇన్స్టాలేషన్ గానీ ట్రాన్స్ఫార్మ్ గానీ చాలా ఇబ్బందిగా ఉంటుందనే ఉద్దేశంతో ఈరోజు PM Kusum scheme కింద రైతే రాజు విద్యుత్తులో ఆయన కావలసినటువంటి ఆయనే ఉత్పత్తి చేసుకోవడం, ఏ అధికారి మీద కానీ ఏ ప్రభుత్వం మీద కానీ ఆధారపడాల్సినటువంటి అవసరం లేకుండా ఈరోజు విద్యుత్ ఉత్పత్తి చేసుకోవచ్చు. అదే విధంగా గృహ అవసరాలకు, వాణిజ్య అవసరాలకు మనకందరికీ తెలుసు చాలా పెద్ద ఎత్తున PM Surya Ghar Yojana ఇది కూడా చాలా అద్భుతంగా జరుగుతూ ఉంది. నివాస గృహాలు, కమర్షియల్ భవనాలకు కావాల్సినటువంటి సౌర విద్యుత్ అందించేందుకు కేంద్ర ప్రభుత్వం చేపట్టినటువంటి ఈ కార్యక్రమం నిర్దేశించినటువంటి సమయం కంటే ముందే రీచ్ కావడం జరిగింది. ఇది గొప్ప విజయం. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన అనేక పథకాలలో భాగంగా ఇదొక పథకం కూడా సక్సెస్ఫుల్ గా ఈరోజు విజయవంతమైంది. మోడీ నాయకత్వంలో సాధించినటువంటి గొప్ప విజయం. లక్షలాది కుటుంబాలు తమ ఇండ్ల పైన ప్రధానమంత్రి సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ స్కీమ్, PM Surya Ghar ఉచిత విద్యుత్తు పథకం, దీన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకుంటున్నారు ప్రజలు. ఇది clean energy, affordable energy, sustainable energy ఏదైతే మన ప్రభుత్వం పెట్టుకుందో దీనికి కీలకమైనటువంటి ఘట్టంలో ఇది ముఖ్యమైనటువంటిది.